నా పేరు ఎన్ మౌలాలి, నాది బొల్లవరం గ్రామము, నందికొట్కూరు మండలము, నంద్యాల జిల్లా. నా ఫోన్ నంబరు ఆరు మూడు సున్నా నలభై ఏడు నలభై రెండు ఒకటి తొమ్మిది నాలుగు. నేను గత పది సంవత్సరాలుగా మొక్కజొన్న పంట పండిస్తున్నా. నాకు ఒక ఇరవై ఐదు ఎకరాల పొలం ఉంది. ఇరవై ఐదు ఎకరాల పొలంలో పదహైదు ఎకరాలు మాకు వర్షాధార పంట, జీవనాధారమైన పంట, బోరు కింది పంట మాకు మొక్కజొన్న పంటనే వేసుకుంటాము. మిగిలిన పొలంలో ఉల్లిగడ్డ, మిరప, మిగిలిన మినుములు అటువంటివి వేసుకుంటాము. నేను ఈ సంవత్సరం ఒక పదహైదు ఎకరాల మొక్కజొన్న పంట వేసినాను. ఈ పంటలో వేసిన ఈ పంటలో ఈ సంవత్సరము భయంకరమైన కలుపుగడ్లు పడినవి. రకరకాల నాలుగైదు రకాల కలుపుగడ్లు పడినవి. ఆ యొక్క కలుపుగడ్లు ఇన్ని రకాల కలుపుగడ్లు పడినవి. ఈ కలుపుగడ్ల ద్వారా రైతులము మేము ఎంతో నష్టపోతున్నాము. ఒకరొకరికి ఐదు వందలు ఆరు వందలు కూలిచ్చి కలుపులు తీపించుకోవడము అటువంటివి చేస్తున్నాము. ఈ యొక్క కలుపుగడ్లు వాడడం వల్ల మొక్కజొన్న దంటు కాడ అనేది సన్నగా వస్తుంది, అతి లావుగా రాదు. ఈ యొక్క కలుపులు నీట్గా పెట్టుకుంటే పంట బాగా వస్తుంది, కాడ లావు వస్తుంది, దంటు కూడా బాగుంటుంది, కంకి కూడా బాగా వస్తుంది. దానివల్ల మేము అందుకే ఈ కలుపుల నుంచి చాలా నష్టపోతున్నాము రైతులమైన మేము. ప్రతి సంవత్సరం మొక్కజొన్న పంట వేస్తున్నా, కానీ ఈ మొక్కజొన్న పంటలో ఏమవుతుందంటే రకరకాలైనటువంటి కలుపు మొక్కలు, గడ్డి మొక్కలతో చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ యొక్క దీనికి గడ్డి మందులు కూడా వచ్చినాయని చెప్పినారు, అవి తీసుకొచ్చి కొట్టినాము, ఏం చావడం లేదు. అవి చావకపోగా మరలా మేము కూలీలను ఎకరాకు ఐదారు మందిని పెట్టి కలుపులు తీపించుకుంటా, ఒకరొకరికి ఐదు వందలు ఆరు వందలు కూలిచ్చి కలుపులు తీపించుకుంటా ఎంతో నష్టపోతున్నాము. దాని ద్వారా మేము దిగుబడి నష్టపోతున్నాము, మా యొక్క పంటను కూడా నష్టపోతున్నాము. తర్వాత ఈ మొక్కజొన్న పంట బాగుంటుందంటే అటువంటి ఆశించిన ఫలితాలేమి రావడం లేదు. మొక్కజొన్న కాడ కూడా ఏం పెద్దగా రావడం లేదు. అందులో ఉన్న బలాన్నంతా ఈ గడ్డి మొక్కలే తింటున్నవి. ఈ మొక్కజొన్న పంటకు దీనికి మొట్టమొదటి ప్రధానమైనటువంటి కారణము, ప్రధానమైనటువంటి సమస్య కలుపు మొక్కలు. అందులో ఈ యొక్క నూగడ్డ అనేది ఇంకా చాలా ప్రధానమైనటువంటిది. దీని ద్వారా మేము ఎంతో నష్టపోతున్నాము. దీనికి ఎటువంటి గడ్డి మందులు లేవు, అది మా బాధ. నేను శానేళ్ళ నుంచి ఒక UPL మందులు వాడుతున్నా. UPL మందులు శానేళ్ళ నుంచి వాడుతున్నా. UPL వాళ్ళు ఓ రోజు నా దగ్గరికి వచ్చినారు, మీ చేనులో డెమో చేసుకుంటామని అడిగినారు గడ్డి మందు మీద. దానికి నేను అంగీకారం తెలిపిన. వాళ్ళు UPL వాళ్ళు చేసిన డెమో ఇది, బ్రూసియా డెమో, గడ్డి మందు డెమో. ఇదేమో నేను కొట్టిన గడ్డి మందు మంచి మందుల డెమో ఇది, నేను కొట్టుకున్న ఇది. అదేమో నేను ఎటువంటి మందు కొట్టలేదు, మామూలు చేను, మంచి చేను అది. ఈ మూడు ఏ విధంగా ఉంటాయో చూడ్డానికి నేను ఈ విధంగా చేసుకున్నా. ఇది నేను ఎటువంటి మందు కొట్టని, గడ్డి మందు కొట్టని పొలం ఈ భాగము. దీంట్లో రకరకాల గడ్డి ఉంది. ఎన్నపు సాకు ఉంది, నువ్వు గడ్డి ఉంది, అమడుక ఉంది, చిప్పేరు ఉంది, పాయలాకు ఉంది. చాలా ప్రధానమైన గడ్డి ఉంది దీంట్లో. చూడండి, మా చేనులో నువ్వు గడ్డి ఉంది, ఎన్నపు సాకు ఉంది, చిల్లుకూర ఉంది, మళ్ళీ పాలాకు ఉంది, ఈ చెంచలాకు ఉంది. సుమారుగా పది రకాల గడ్డలు ఉన్నాయి మా చేనులో. నేను ప్రతి సంవత్సరము మార్కెట్లో దొరికే మంచి గడ్డి మందులు తెచ్చి కొడుతున్నా. కానీ చిన్న చిన్న ఆకుమంటలు ఏదో వస్తున్నాయి, కానీ ఈ నువ్వు గడ్డి అనేది అస్సలు చావడం లేదు. ఇది చాలా ప్రధానమైన సమస్య అయింది. ఈ నువ్వు గడ్డి మన చేనులో పెరగడం వల్ల మొక్కజొన్న కంటే ఇది ఒక రెండింతలు ఎక్కువనే పెరుగుతుంది. మొక్కజొన్న చేను కనపడదు. మొక్కజొన్న పది రోజులు అయితే ఇది ఇరవై రోజుల అంత హై స్పీడ్లో పెరుగుతుంది. ఇది మొక్కజొన్న దీన్ని ఈ యొక్క గడ్డి పెరగడం వల్ల మొక్కజొన్న దంట అనేది సన్నగా వస్తుంది. మొక్కజొన్న కంటే హైట్లు ఉంటుంది. ప్లస్ కంకి అనేది పెద్దగా వెళ్ళదు, చిన్నగా వెళ్తుంది. ఒక జిట్టెడు కంకి వెళ్తుంది ఇది ఈ మన చేనులో ఉంటే. దీనివల్ల చాలా బలమంతా ఇదే తింటుంది. మొక్కజొన్న పైరకి ఇది పీర్పు. ఈ భాగమంతా UPL Brucia డెమో చేసిన భాగం ఇది. గడ్డి కలుపు రెండు నుంచి నాలుగు ఆకల దశలో ఉన్నప్పుడు ఎకరాకు వచ్చేసి యాభై ఎంఎల్ డోసు వాడినాను. UPL వారి Brucia గడ్డి మందు కొట్టి పన్నెండు రోజులు అయింది. పన్నెండు రోజుల తర్వాత వచ్చి చూస్తే ఏం లేదు పొలంలో. అన్ని రకాల గడ్డి మందు, అన్ని రకాల కలుపు మొక్కలు చనిపోయినవి. UPL Brucia గడ్డి మందుకు ఎర్రసుద్ద కూడా చనిపోతుంది. మీరంతా చూడొచ్చు, గడ్డి మందులు కొడుతున్నా కానీ యావి పనిచేయడంలే. ఈ UPL Brucia గడ్డి మందు బాగా పనిచేసింది. కలుపు మొక్కలన్నీ చనిపోయినవి. ప్రధానంగా ఉన్న సమస్య నువ్వు గడ్డి, ఇది కూడా చచ్చిపోయింది. ఈ UPL Brucia కలుపు మొక్కలకు మంట పుట్టించి మాడిపోయేటట్టు చేస్తుంది. UPL Brucia కొత్త టెక్నాలజీతో వచ్చిన మందు. ఇది అన్ని రకాల కలుపు గడ్డిని చంపుతుంది, నువ్వు గడ్డిని చంపుతుంది. కానీ ఈ UPL Brucia నా మొక్కజొన్న పంటకు ఎటువంటి నష్టం చేయలేదు. ఆరోగ్యంగా ఉంది నా పంట. ఇది UPL Brucia డెమో చేసిన పొలము. ఇది నాకు బాగా నచ్చింది. అన్ని రకాల గడ్లు చంపింది. దీని నుంచి ఎటువంటి పైరకు ఎటువంటి హానికరం లేదు. వచ్చే సంవత్సరము కూడా నేను పదహైదు ఎకరాలకు ఈ యొక్క UPL బ్రూషియానే నేను వాడతాను. ఇది నా పంటకు రక్షణనిస్తుంది, నాకు నమ్మకం ఉంది. UPL వారు మొక్కజొన్నలో కలుపు నివారణకు మంచి UPL Brucia మందుని తీసుకొచ్చారు. UPL Brucia వారికి కృతజ్ఞతలు.